మెగా పవర్ స్టార్ నటిస్తున్న RC-16 cinema ఎప్పుడు పట్టలెక్కుతుందా అని మెగా అభిమానులతో చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి ఇప్పుడు RC-16 గురించి ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. ఈ సినిమాతో బుచ్చిబాబు అలనాటి మెగాస్టార్ సినిమాని గుర్తు చేస్తాడట. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మెగాస్టార్ చిరంజీవి 1985లో నటించిన విజేత సినిమాకి ఇప్పుడు RC-16 సినిమాకి లింకప్ ఉందంటూ కొన్ని వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఇక విజేత సినిమా స్టోరీ విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి ఫుట్బాల్ ప్లేయర్గా కనిపిస్తాడు.
ఏం పచ్చావు బాస్.
మరి భానుప్రియ చిన్ననాటి స్నేహితురాలుగా మెగాస్టార్కి ఫుల్గా అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అయితే ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి తండ్రికి స్పోర్ట్స్ మీద పెద్ద ఆసక్తి ఉండదు. మెగాస్టార్ని అన్ని విషయాల్లో కించపరుస్తూ ఉంటాడు. అయితే మెగాస్టార్ తన గోల్ని ఎలా సాధించాడనే విషయంపై ఈ సినిమాని చాలా ఆసక్తికరంగా కోదండరామరెడ్డి చాలా అద్భుతంగా చిత్రీకరించారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్లు కూడా రాబట్టింది. మరి ఇప్పుడు మెగా పవర్ స్టార్ నటించబోతున్న RC-16 కూడా ఒక స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ స్టోరీతోనే రాబోతుంది. మరి రామ్ చరణ్ తన కెరియర్లో ఫస్ట్ టైం స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ స్టోరీలో కనిపించబోతున్నాడు. మరి ఈ సినిమా విజేత సినిమా లైనప్లో ఉంటుందని మెగా అభిమానులు కొన్ని వార్తలనైతే నట్టింట వైరల్ చేస్తున్నారు. మరి ఈ వార్తలను బట్టి చూస్తుంటే మెగా పవర్ స్టార్ నటిస్తున్న RC-16 పై మెగా అభిమానులు భారీ అంచనాలు నెలకొంటున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.